వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసేందుకు తెలంగాణ ప్రభుత్వం వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఖరీఫ్ సీజన్ సమీపిస్తున్న తరుణంలో తొలిసారిగా రైతుల వద్దకే శాస్త్రవేత్తలను పంపిస్తోంది. రైతు ముంగిట్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు కార్యక్రమం పేరుతో పంటల సాగులో మెళకువలు సహా అనేక సూచనలు రైతులకు చేస్తోంది. ఇందులో భాగంగా ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో శాస్త్రవేత్తలు, విద్యార్థులు, వ్యవసాయ శాఖ అధికారులు గ్రామాలకు వెళ్లి రైతు సదస్సులు నిర్వహిస్తున్నారు. తద్వారా సాగు ఖర్చులు తగ్గించుకోవడం, నాణ్యమైన విత్తనాల ఎంపిక, రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందుల వినియోగంపై సలహాలు ఇస్తున్నారు.
రాష్ట్రంలోని రైతులు క్షేత్రస్థాయిలో ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, వాటిని గుర్తించి పరిష్కరించేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమానికి రైతుల నుంచి విశేష స్పందన లభిస్తుంది. అయితే ఈ రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమానికి వ్యవసాయ అధికారులు, అలాగే వ్యవసాయ విద్యార్థులు, శాస్త్రవేత్తలు రైతుల వద్దకే వెళ్ళి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి భూసార పరీక్షలతో పాటు ఎలాంటి సమస్యలు ముఖ్యంగా ఎదురవుతున్నాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఆ సమస్యలను ఎలా అధిగమించాలి అనే విషయాలను రైతులకైతే వ్యవసాయ శాస్త్రవేత్తలు, అధికారులు చెబుతున్నారు. మరిన్ని విషయాలను ఈ కథనంలో తెలుసుకుందాం.
వర్షాకాలం మొదలైంది. ప్రతిసారి మాదిరిగానే రైతులు తమ పొలాలను చదును చేశారు. ఈ నేపథ్యంలో రైతు ముంగిట్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సాగులో ఆధునిక సాంకేతిక పద్ధతుల ద్వారా పంట దిగుబడి పెంచడమే ఈ కార్యక్రమం ఉద్దేశం. నకిలీ విత్తనాలు, మోతాదుకు మించి ఎరువులు వాడకుండా రైతులకు ఆదాయం పెంచే మార్గాలను శాస్త్రవేత్తలు రైతులకు చెబుతున్నారు. మే 5న ప్రారంభమైన ఈ కార్యక్రమం జూన్ 13 వరకు జరుగుతుంది. ఇందులో భాగంగా సుస్థిర వ్యవసాయ పద్ధతులు, పంటల మార్పిడి, ఎరువులు, పురుగుల మందులు తగ్గించడం, సాగునీటి ఆదా, పర్యావరణ పరిరక్షణ, ఇతర సామాజిక అంశాలపై రైతులను చైతన్యపరుస్తున్నారు. రాష్ట్రంలోని సుమారు 1200 రెవెన్యూ గ్రామాల్లో 400 మంది శాస్త్రవేత్తలు పలు బృందాలుగా ఏర్పడి పర్యటిస్తున్నారు. దక్షిణ వ్యవసాయ మండలాల్లో సుమారు 100 మంది శాస్త్రవేత్తల బృందాలు పర్యటిస్తున్నారు. ఉత్తర, మధ్య తెలంగాణ మండలాల్లో సుమారు 50 చొప్పున శాస్త్రవేత్తల బృందాలు క్షేత్రస్థాయిలో అన్నదాతలతో మమేకమవుతున్నారు. ప్రతి బృందంలో ఇద్దరు శాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ అధికారులు, 1000 మంది వ్యవసాయ విద్యార్థులు, ఇతర స్థానిక ప్రభుత్వ శాఖల సిబ్బంది, అభ్యుదయ రైతులు పాల్గొంటున్నారు. ఈ ప్రోగ్రాంలో పలు వ్యవసాయ, పాలిటెక్నిక్ కళాశాలలు, పరిశోధన సంస్థలు, కృషి విజ్ఞాన, ఏరువాక కేంద్రాలు భాగమవడం విశేషం. రైతులు పడుతున్న ఇబ్బందులు, పంట దిగుబడి, నష్టాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. వాటిని పరిష్కరించేలా తగు సూచనలు, సలహాలు ఇస్తున్నారు.
రైతు ముంగిట్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు కార్యక్రమం ప్రతిరోజు ఉదయం 8 గంటలకు మొదలై మధ్యాహ్నం 12 గంటల వరకు కొనసాగుతోంది. ముందుగానే ఎంపిక చేసిన గ్రామాల్లోని రైతు వేదికలు లేదా వెసులుబాటు కలిగిన ప్రదేశాల్లో శాస్త్రవేత్తల బృందం గ్రామ రైతులతో భేటీ అవుతోంది. రసాయనాల కారణంగా నేల ఆరోగ్యం దెబ్బతిని భూసారంపై ప్రభావం పడుతుందని అన్నదాతలకు అవగాహన కల్పిస్తున్నారు. పంట నష్టం నుంచి రైతులు బయటపడేందుకు నాణ్యమైన విత్తనాలను అధీకృత డీలర్ వద్ద కొనుగోలు చేయాలని సూచిస్తున్నారు. సాగునీరు, ఉచిత విద్యుత్తును అవసరం మేర వాడుకోవాలని చెబుతున్నారు. ఎక్కువసార్లు ఒకే పంట వేయకుండా పంట మార్పిడి విధానాలను అవలంబించాలని అన్నదాతలను కోరుతున్నారు. ప్రతి గ్రామంలో ఇద్దరు శాస్త్రవేత్తలు, మరో ఇద్దరు పీజీ, పీహెచ్డీ వ్యవసాయ విద్యార్థులు, క్షేత్రంలోని వ్యవసాయ అధికారులతో కూడిన బృందం పర్యటిస్తోంది. గ్రామాల్లో రైతుల నుంచి విశేష స్పందన వస్తోందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రైతుల నుంచి పంటల బీమా విత్తనాలు, మార్కెటింగ్ సమస్యలు తెలుసుకుంటున్నట్లు వివరించారు. రైతులు పంట మార్పిడిలో భాగంగా పామాయిల్ సహా ఇతరత్రా పంటలు వేయాలని సూచించారు. 1200 గ్రామాల్లో 40,000 మంది రైతులకు విత్తనాల పంపిణీ కార్యక్రమం చేపట్టనున్నట్లు మంత్రి తెలిపారు.
రైతాంగం కూడా ట్రెడిషనల్ వ్యవసాయం చేసుకుంటూనే వాళ్ళ జీవనం గడుపుతున్నారు. ఇందుట్లో కూడా అనుభవజ్ఞులైనటువంటి రైతులు శాస్త్రవేత్తల కంటే మిన్నగా కనిపెట్టగలిగినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. శాస్త్రవేత్తలు ఒక పక్క, అనుభవం కలిగినటువంటి రైతులు వాళ్ళ యొక్క అనుభవాలను పంచుకొని ఇంకా మేలైనటువంటి పద్ధతులు, వ్యవసాయ పద్ధతులను మనం అనుసరిస్తే తెలంగాణ రైతు ఇంకా సుభిక్షంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని నా శాస్త్రవేత్తల్ని, అదేవిధంగా వ్యవసాయ విద్యాలయంలో ఉన్నటువంటి విద్యార్థుల్ని మేమందరం గ్రామాలకు పోయి ప్రతి గ్రామంలో కూడా మేము పరిశోధించినటువంటి పరిశోధనల యొక్క ఫలితాలు ఈ రకంగా ఉంటాయి, మీ యొక్క అనుభవాలు ఏ రకంగా ఉన్నాయి, మీకేమైనా సందేహాలు ఉంటే తీరుస్తాము, లేదు మాకు ఇంకేదన్నా ఫీడ్బ్యాక్ దొరికితే దాన్ని కూడా మేము భవిష్యత్తులో పరిశోధించి మీకు మేలైనటువంటి వ్యవసాయ పద్ధతుల్ని మేము మీకు అందించగలుగుతాము అని వీళ్ళిద్దరిని ఇంటరాక్ట్ చేసేటటువంటి ఒక మహాప్రక్రియని జానయ్య గారు, వైస్ ఛాన్సలర్ గారు ప్రవేశపెట్టారు.
రైతు ముంగిట్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు కార్యక్రమం ద్వారా క్షేత్రస్థాయిలో అన్నదాతలకు వ్యవసాయంపై పూర్తి అవగాహన కల్పిస్తున్నారు. రైతులు కూడా చిరుధాన్యాలు, నూనె గింజల పంటలు వేస్తే ఎలా ఉంటుందని శాస్త్రవేత్తలను అడిగి తెలుసుకుంటున్నారు. సేంద్రియ వ్యవసాయం, సాగులో సాంకేతికత, నూతన వ్యవసాయ విధానాల గురించి వ్యవసాయ బృందాలను అడుగుతున్నారు. ప్రకృతి వనరులను ఒడిసిపట్టుకోవడం, సేంద్రియ ఎరువుల వినియోగం, భూసారాన్ని కాపాడుకోవడం వంటి అంశాలపై అవగాహన పెంచుకుంటున్నారు. నాణ్యమైన విత్తనాలు అందించడంతో పాటు భూసార పరీక్షలు చేసి బోనస్లు ఇవ్వాలని రైతులు కోరుతున్నారు. ఖరీఫ్ సాగుకు ముందు పొలంలో వేసేందుకు జనుము, జీలుగు, పిల్లిపెసర విత్తనాలు ప్రభుత్వం అందజేయాలని చెబుతున్నారు.
మందులు వేయడంతో పంటలు దిగుబడి వస్తున్నాయి, కాకపోతే నాణ్యత కూడా ఉండకొచ్చింది. దాన్ని పబ్లిక్ మోటివేషన్ చేయడం చాలా మంచిది. ఇది ఒకటి ఏంటంటే రైతులకు ఫీల్డ్ వర్క్ చేసేటోళ్ళు ఏఈఓలు కానీ ఏఓలు కానీ చేస్తే మంచి దిగుబడి వస్తుంది. మా సాయిల్ కూడా మాది బీచ్ సాయిల్, ఎక్కువ మటుకు మంచి సాయిల్, గ్రౌండ్ వాటర్ కూడా బాగానే ఉంటుంది మాకు. దాన్ని అధికారులు మోటివేషన్ చేస్తారని నేను అనుకుంటున్నాను సార్.
ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా ఉంది. అయితే శాస్త్రవేత్తలు చెప్పినట్ల నీటి వినియోగం కానివ్వండి, యూరియా తగ్గించడం కానివ్వండి, అలాగే విత్తనాలు కూడా సకాలంలో రైతులకు అందించడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఇది సమయానికి అందిస్తే చాలా బాగుంటుంది. నేను కూడా విత్తనాలు సమయానికి అందించాలని వాళ్ళను కోరడం కూడా జరిగింది. యూరియా వాడొద్దని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యూరియాకు ప్రత్యామ్నాయంగా మనం ఆవు మూత్రంతో కూడా యూరియా తయారు చేసుకోవచ్చు. యూరియా కంటే బలంగా కూడా తయారవుతుంది. ఒక 50 కిలోల ఇసుక, 50 కిలోల లీటర్ల ఆవు మూత్రంతో మనం 100 కిలోల యూరియా తయారు చేసుకోవచ్చు. దాంట్లో ఒక నత్రజనే కాకుండా 18 రకాల సూక్ష్మ పోషకాలు సూక్ష్మ స్థాయిలో ఉంటాయి. కాబట్టి అట్లాంటిది రైతులు ఇంకా ఎంకరేజ్ చేసుకొని ఉన్న వనరులు ఉన్న రైతులు కూడా ఆ విధంగా వాడుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుందని తెలియజేస్తున్నాను.
రాష్ట్ర వ్యవసాయ శాఖ, వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో జరుగుతున్న రైతు ముంగిట్లో వ్యవసాయ శాస్త్రవేత్తలు కార్యక్రమాన్ని విశ్వవిద్యాలయ ఉన్నతాధికారులు, సహ పరిశోధనా సంచాలకులు, కళాశాలల డీన్లు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. రైతులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు, శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ప్రజా ప్రతినిధులంతా క్షేత్రస్థాయిలో ఉండేలా దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో అనేక సమస్యలు తమ దృష్టికి వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. ప్రకృతి వ్యవసాయ సాగుపై ఎక్కువ సలహాలు అడుగుతున్నట్లు శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
రెండు ఆబ్జెక్టివ్స్, ఒకటి మా జ్ఞానాన్ని రైతులకు పంచి అవగాహన కల్పించడం, వారి అనుభవాల నుంచి నేర్చుకొని ఫ్యూచర్ రీసెర్చ్ చేసుకోవటం. దీనికి కాకుండా కొద్ది ప్రభుత్వంలో ఉన్న కొన్ని కార్యక్రమాలు, వాళ్ళకుండే అవకాశాలను కూడా వాళ్ళకు వివరించి చెప్పడం. ప్రభుత్వం చాలా చేస్తున్నది కానీ కొన్ని తెలియదు వాళ్ళకు, దాని ఫలితాలు కూడా వస్తున్నాయి. అందుకనే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఈరోజు వరి పండించే ప్రతి ఎకరానికి రైతుకు ప్రభుత్వం నుంచి ప్రత్యక్షంగా 37,500 రూపాయలు వస్తున్నది. ఇటు 500 రూపాయల బోనస్ అయితేంది, 12,000 రూపాయలు రైతు భరోసా కింద అయితేంది. అంటే ఇది it's not a simple thing. 37,500 ఒక ఎకరం రైతుకు, అంటే ఒక 5 ఎకరాల రైతుకు దాదాపు 1,85,000 కేవలం ప్రత్యక్షంగా. ఇది కాక పంట నుంచి కొంత కొంత లాభం వస్తుంటుంది. సో కాబట్టి ఇలా వ్యవసాయం అనేది సంక్షోభంలో లేనే లేదు, రైతు మాత్రం సంక్షోభంలో ఉన్నాడు. దానికి వ్యవసాయేతర కారణాలు ఉన్నాయి తప్ప అది అంటే రైతు బాగున్నాడని నేను అంటలేను, కానీ వ్యవసాయం బాగున్నది.
Raitu Mungitlo Sastravettalu కార్యక్రమంలో అన్నదాతల నుంచి విశేష స్పందన లభిస్తూ ఉండడంతో శాస్త్రవేత్తలు, ప్రజాప్రతినిధులు, అధికారులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. 6 అంశాల్లో అవగాహన కల్పిస్తుండగా ఈ ఖరీఫ్ సీజన్లో వాటిని పాటించి అమలు పరిచినట్లయితే దేశంలోనే మన రాష్ట్రం నెంబర్ 1 అవుతోందని ప్రభుత్వం భావిస్తోంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా రైతు ముంగిట్లో వ్యవసాయ శాస్త్రవేత్తల కార్యక్రమాన్ని మానిటరింగ్ చేస్తున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రులు, అధికారులు, ఎమ్మెల్యేలు అంతా కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని పిలుపునివ్వడంతో వారంతా కూడా ఇప్పటికే ఈ కార్యక్రమంలో తలమునకలై ఉన్నారు. ఇప్పటికే ఆయా గ్రామాల్లో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని వారి సమస్యలను కూడా తెలియజేయడం జరుగుతుంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. భూసార పరీక్షలను ఎప్పటికప్పుడు నిర్వహించాలని, అలాగే సాగునీరును కూడా సకాలంలో విడుదల చేయాలని సూచిస్తున్నారు. నాణ్యమైన ఎరువులు, విత్తనాలను కూడా అందించాలని, సకాలంలో రైతు భరోసా కూడా తమ ఖాతాల్లో జమ చేయాలని సూచిస్తున్నారు. పంటకు మద్దతు ధర కూడా ప్రకటించాలని కూడా కోరుతున్నారు. ఇవన్నీ కూడా ప్రాధాన్యత క్రమంలో ఈ ఖరీఫ్ సీజన్ ముందే వారికి ఫలితాలను అందించేలాగా చూడాలని అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు దిశానిర్దేశం చేసుకోవడం జరిగింది. కెమెరా పర్సన్ రమేష్తో సూరిబాబు, ETV news, Hyderabad.